సోషల్ మీడియాకి సుపరిచితమైన వ్యక్తి bayya sunny yadav. అతనిని అరెస్ట్ చేయడం కరెక్ట్ అన్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ప్రముఖ youtuber bayya sunny yadav 29 మే రోజున చెన్నై ఎయిర్పోర్ట్లో NIA పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సూర్యాపేట జిల్లా నూతనకల్కి చెందిన bayya sunny yadav బైక్ పైన పాకిస్తాన్ వెళ్లి వచ్చాడు. తన ట్రావెలింగ్లో భాగంగా పాకిస్తాన్ వెళ్ళొచ్చానని చెప్తున్న bayya sunny yadav తన తల్లిదండ్రులకి కూడా bayya sunny yadav ఎక్కడ ఉన్నాడో తెలియదు అని చెప్తున్నాడు తన ట్రావెల్ ఫ్రెండ్ అయిన చెర్రీ. ఇటీవల బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ కేసులో మొదటి వ్యక్తిగా ఉన్నాడు ఇతను. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ వెళ్లి వచ్చిన వారిని అందరినీ NIA విచారణ చేస్తుంది. అయితే ఇతను బంగ్లాదేశ్ తర్వాత పాకిస్తాన్ వెళ్లడం ఇవన్నీ అనుమానితంగా ఉన్నాయి. ట్రావెలింగ్ పేరుతో జ్యోతి మల్హోత్రా గూఢచారం చేయగా యూట్యూబర్స్ అందులోనూ ట్రావెల్పై ఎక్కువ ప్రత్యేక నిఘా పెట్టింది NIA. ఫిబ్రవరిలో వెళ్ళిన అతను ఇప్పుడు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తే వైరల్ అవుతాయి అన్న ఉద్దేశంతో చేయగా చిక్కుల్లో పడ్డాడు భయ్యా. పాకిస్తాన్కి స్లీపర్ సెల్లా పనిచేస్తున్నాడా అని ఆరా తీస్తుంది NIA. ఇతని చరిత్రలో స్కాములు చాలానే ఉన్నాయి. Like demat account scam, betting apps promoting. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో సోషల్ మీడియాలో ఒక యుద్ధమే జరిగింది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసు ఎదుర్కోలేక 3 నెలలు అజ్ఞాతంలో ఉన్న భయ్యా. యూట్యూబర్స్ పైన నిఘా ఉన్న టైంలో bayya sunny yadav pakistan వీడియోలు పోస్ట్ చేయడం కరెక్టేనా? కామెంట్ చేయండి. అతని కెమెరాస్, ల్యాప్టాప్, ఫోన్ అన్నీ స్వాధీనం చేసుకున్న NIA గత 2 నెలలుగా పాకిస్తాన్లోనే ఉన్నట్లు గుర్తించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా పాకిస్తాన్లోనే ఉన్నాడు అని కన్ఫర్మ్ చేసిన NIA. అతనిని అరెస్ట్ చేయడం నిజమే, కానీ ఎక్కడున్నాడన్న విషయం ఇప్పటికీ తన తల్లిదండ్రులకు కూడా తెలియదంట. bayya sunny yadavని ఎవరు అదుపులోకి తీసుకున్నారో తెలియదు అని ఆరోపిస్తున్నాడు అతని తండ్రి అయిన రవీందర్ గారు. అరెస్టుకు ముందే ఇంటికి వెళ్లిన పోలీసులు దర్యాప్తు చేశాకే అరెస్ట్ చేసిన NIA. ఒకవేళ NIA దర్యాప్తులో ఇతడు దేశద్రోహానికి పాల్పడినట్లు తెలిస్తే ఇతన్ని ఏం చేయాలో కామెంట్లో తెలియజేయండి. Like, share and subscribe. Thank you.